అన్ని ఏమయ్యాయి సార్?
లేదా ఆయన ఏదైతే వంద రోజులు సమయం ఇచ్చారు కదా ఆ ఉప్పాడ ప్రజల సమస్యలను తీర్చేటువంటి క్రమంలో ఆ ఇచ్చిన సమయాన్ని ఆ మూడు నెలలే కాబట్టి ఓపికతో ఉండి ఆ తర్వాత మీరు ప్రశ్నించండి.
ఇవన్నీ చేయలేదు కాబట్టి రాజీనామా చేయండి సార్. పదహారు నెలల సమయం సార్, పదహారు నెలల సమయం ఆయన ఇచ్చిన హామీల్లో ఏది నెరవేర్చాడో చెప్పనండి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే ఓకే ఆగండి శేఖర్ రెడ్డి గారు, పదహారు నెలలు అందరూ అన్ని చేయలేరు కానీ తెలుగుదేశం నుంచి బండారు వంశీ గారు ఉన్నారు, వారితో మాట్లాడదు మాట్లాడదు రాగండి మొత్తం సమ
ఒక్కటి చేయాలి కదా, కనీసం ఒక్కటి, కనీసం ఒక్కటి, కనీసం ఒక్కటి చేయమని చేసింది చెప్పనండి సార్.
ఓకే ఓకే okay
పదహారు నెలలు ఒక్కటైనా చేయాలి ఆయన చెప్పిన వాటిల్లో ఏం చేశాడు?
okay Vamsi గారు, వంశీ గారు గుడ్ ఈవినింగ్ అండి.
బ్రహ్మనాయుడు గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ని తుక్కు తుక్కుగా చేసి కూటమి పార్టీ నాయకులు మరి ప్రైవేటీకరణకి సహకరిస్తున్నారు, కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడుతున్నారు. సో నిన్న మొన్న వైసీపీ మాట్లాడిన మాటల్లో అవసరమైతే ముడుపులు తీసుకోవడానికి కూడా ఈ కూటమి నాయకులు వెనకాడరని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు ఇది ప్రభుత్వానికి మరి ఇబ్బందికర పరిస్థితి కాదా? ప్రజల్లో వ్యతిరేకత వచ్చే పరిస్థితి కాదా? ఒక పక్క ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి విశాఖ ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, అదేవిధంగా మెడికల్ కాలేజీలు మరి ప్రైవేటీకరణ అంటే పీపీపీ పద్ధతిలో వాటిని మార్చకుండా ఆపాలని ఆయన పెద్ద ఎత్తున ఆయన ప్రజల కోసం ఉద్యమిస్తూ ఉన్నారు. మరి మీ స్టాండ్ ఏంటి ప్రభుత్వంలో ఉండి?
సార్, మీకు మిత్రుడు శేఖర్ రెడ్డి గారికి అలాగే వేణుగోపాల్ గారికి నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్. చాలా రోజులైంది సార్, దాదాపుగా రెండు నెలలైనట్టుంది శేఖర్ రెడ్డి నేను ఒకే ప్యానల్లో ఉంటాం. చాలా విజ్ఞతతో మాట్లాడతాడు శేఖర్ రెడ్డి, నాకు మంచి బాగా నచ్చుది సబ్జెక్టు. అయితే ఇప్పుడు జరగనటువంటి విషయాలు జరిగినాయి అని చెప్పి స్ట్రాంగ్గా చెప్పడంలో కూడా శేఖర్ రెడ్డి గారు తిట్ట. ఇందాక ఐ గాలికి కొట్టుకుపోయినాయి, ఈ గాలికి కొట్టుకుపోయినాయి, ఈ గాలికి కొట్టుకుపోయి సుగాలి ప్రీతికి కేసు గాలికి కొట్టుకుపోయింది అవన్నీ అన్నారు. ఏ ఈ గాలికి కొట్టుకుపోలేదు, అన్ని న్యాయం జరుగుతాయి. ఈరోజు గాలికి కొట్టుకుపోయింది ఏంటంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నినాదం గాలికి కొట్టుకుపోయింది, నూట యాభై ఒకటిలో ఐదు గాలికి కొట్టుకుపోయింది.
ఏం చెప్తున్నా బాబు, అడిగిన వాడికి సమాధానం చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పులివెందుల పులి అనే మాట గాలి కొట్టుకుపోయింది.
వస్తే వంశీ నవ్వుకుంటూ వంశీ సబ్జెక్ట్కి రా, సబ్జెక్ట్కి రా,
ఆ తర్వాత పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ గాలికి కొట్టుకుపోయింది ఈరోజు. అంతేగాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంది.
సబ్జెక్ట్కి రా, సబ్జెక్ట్కి రా.
అన్ని ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా డెఫినెట్ గా జరుగుతాయి. శేఖర్ రెడ్డి గారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏ గాలికి కొట్టుకుపోలేదు, గాలికి కొట్టుకుపోయింది మీ పార్టీ. సో ఇక విషయానికి వస్తే సార్, ఇప్పుడు విశాఖ ఉక్కు గురించి జగన్మోహన్ రెడ్డి గారు పోరాడి ఆపారని చెప్తున్నటువంటి శేఖర్ రెడ్డి గారు నా మీద ఇంకా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడినందుకు గత ప్రభుత్వం నా మీద పెట్టిన కేసు ఇంకా పెండింగ్ లోనే ఉంది.
ఓకే,
మేము పోరాడా, ఆ కేసు ఇంకా పెండింగ్ లోనే ఉంది
మరి ఇప్పుడు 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 మళ్ళీ అదే నినాదం మీలో ఉందా?
ఉంది సార్. సార్ ఈ సాక్షిగా మా నాయకుల మాటగా చెప్తున్నా, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది ప్రైవేటీకరణ అయ్యే ప్రసక్తే లేదు. విశాఖ ఉక్కు అనేది ప్రైవేటీకరణ అయ్యే ప్రసక్తే లేదు. ఈ విష ప్రచారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆపాలి. విశాఖ ఉక్కు అనేది ప్రైవేటీకరణ అయ్యే ప్రసక్తే లేదు. ఉత్తరాంధ్రకే కాక యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారం. వేలాది మంది తెలుగులు కలిసి విరోచిత పోరాటం చేసిన తర్వాత వచ్చినటువంటి విశాఖ కర్మాగారాన్ని, ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ జరిగించేటటువంటి ప్రసక్తే లేదు సార్. ఏటా సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి సామర్థ్యం ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ సార్ గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో అప్పుల్లో కూలిపోయింది సార్. వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే కోవిడ్ మీదుగా సాగు నెట్టేస్తా ఉన్నారు. ఈ సంక్షోభం నుండి గట్టెక్కాలంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమని విశాఖ పర్యటనకు వచ్చినటువంటి కుమారస్వామి గారికి మా పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, ఎంపీ భరత్ గారు విన్నవించిన కొద్ది రోజులకే పదకొండు వందల యాభై కోట్ల రూపాయల గ్రాంట్ రిలీజ్ అయింది సార్. ఆ తర్వాత మరో ఐదు వందల కోట్లు ముడి సరుకు పర్చేస్ కోసం రిలీజ్ అయ్యి పదహారు వందల యాభై కోట్ల రూపాయల గ్రాంట్ విశాఖ ఉక్కుకు రిలీజ్ అయిన సందర్భంలో ఇంకెలా సార్ దాన్ని కాపాడుకోవడానికి మేము విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉంటే ఏదైతే ఈ పింక్ డైమండ్ లాంటి విష ప్రచారాలు ఉన్నాయి చూసారా, అట్లాంటి విష ప్రచారాల్లో భాగంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తున్నారు అనేటటువంటి మాటను శేఖర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చెప్తారు ఇక్కడికి వచ్చేసి. ఏం బాధపడద్దు శేఖర్ రెడ్డి గారు, మీరు, మీ పిల్లలు, మీ మనవళ్ళు ఎవరు వచ్చినా కానీ, వాళ్ళ వయసుకు వచ్చినా కానీ విశాఖ ఉక్కు అనేది ప్రైవేటీకరణ జరిగి తీరదు, ఖచ్చితంగా
జరిగితే జరిగితే ఏం చేస్తారు
సార్. జరగదు సార్, అసలు ఆ ప్రపోజల్ లేదు. వీళ్ళు చేసేటటువంటి విష ప్రచారం అక్కడ ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళ మైండ్ లో వీళ్ళు ఒక విష ప్రచారం, కూటమి ప్రభుత్వం మీద ఒక యాంటీ ఎలిమెంట్ తీసుకురావడానికి వీళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారాలు అవన్నీ కూడా ఆర్థిక సంక్షోభంలో కూడిపోయినటువంటి విశాఖ ప్లాంట్ కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని కేంద్రం నుండి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు సార్. దాంతో పాటు అదనంగా కేంద్ర బడ్జెట్ లో మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజ్ తీసుకొచ్చారు. ఇంకెక్కడి నుంచి అవుతుంది సార్? ఎలా చేస్తారు సార్ ప్రైవేటీకరణ? జరిగే ప్రసక్తే లేదు.
సరే, మరొక అంశం చూస్తే మెడికల్ కాలేజీలు నిన్న రెండు రోజుల క్రితం కూడా మన చర్చలోనే.